ఎటువంటి శారీరక మానసిక బాధలు ఉన్నా ఈ ఆలయంలోని స్వామిని దర్శిస్తే ఉపశమనం కలుగుతుందని ప్రాచీన కాలం నుంచి నమ్ముతున్నారు. జ్యేష్ఠ నక్షత్రములో జన్మించిన వారికి ఈ ఆలయము ప్రసిద్ధ పరిహార స్థలము. ప్రళయకాల సమయంలో ఈ ప్రాంతము నాశనం కాకుండా ఈ ఆలయంలోని ప్రళయ కాళేశ్వరుడు కాపాడారు. తిరు జ్ఞాన సంబంధర నాయనారు మరియు అప్పర్ నాయనారుల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ప్రాంతము 63 మంది నాయనార్లలో ఒకరైన కాళికాంబ నాయనార్ యొక్క జన్మస్థలము. ప్రాచీన కాలములో వరదలు ఎక్కువగా వచ్చే నీవా నది ఈ ప్రాంతం వైపు రాకుండా ఈ ఆలయ నంది వ్యతిరేక దిశలో నిలబడి కాపాడుతున్నది. ఈ ఆలయము తమిళనాడులోని విరుదాచలం పట్టణానికి సుమారు 18 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో 34 శివక్షేత్రము Sreedhar Raju టైప్ చేయండి.